We want justice. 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 We want justice.
We want justice. We want justice. We want justice. బన్నీకి, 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 దీపుకి, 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 దీపుకి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మేము తుని హిజ్రా కమ్యూనిటీ మొత్తం మాట్లాడుతున్నాము. కాకినాడ కావచ్చు, వైజాగ్ కావచ్చు, గుంటూరు కావచ్చు, 3 ఊర్ల నుంచి మేము మాట్లాడుతున్నామండి. ఒక అనకాపల్లి జిల్లాలో దీపు అనే ట్రాన్స్జెండర్ మీద హత్యా ప్రయత్నం జరిగిందండి. తను ఒక అబ్బాయి, ఇద్దరు సహజీవనం చేసేవారు. దీపు అనే ట్రాన్స్జెండర్, బన్నీ అలియాస్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయి, ఇద్దరు సహజీవనం చేస్తూ తన గుట్లన్నీ తను ఒక దగ్గర పట్టుకొని తన బంగారాన్ని ఆశించాడు, డబ్బు ఆశించాడు, సుఖాన్ని ఆశించాడు. ఒక బండి అంటే బండి కొనిచ్చింది, ల్యాప్టాప్ అంటే ల్యాప్టాప్ కొనిచ్చింది, జిమ్ సామాన్లు అంటే జిమ్ షాప్ కొనిచ్చింది. తనని ఎలా అంటే ఒక బంగారు పంజరంలో ఒక రామచిలుకను పెంచినట్టు పెంచిందండి. ఒక గాజు బొమ్మల తనను పెంచింది, మంచం మీద నుంచి కాలు కిందకి లేకుండా. తను వేరే అమ్మాయితో తినతో ఉంటూ తిన డబ్బును ఆశిస్తూ, తిన సుఖాన్ని ఆశిస్తూ, తిన బంగారాన్ని ఆశిస్తూ ఉంటుండగా వేరే అమ్మాయితో మాట్లాడుతుంటే ఇది తప్పు, నేను పిల్లలంటే ఇవ్వలేను, కానీ నేను ట్రాన్స్జెండర్ నీకు ముందే తెలుసు, నన్ను అన్నీ తెలిసే నువ్వు నన్ను లవ్ చేసావు, ఈ రోజు నువ్వు నన్ను వదిలేసి వేరే అమ్మాయితో మాట్లాడుతున్నావు, నా డబ్బును చూసావు, నా బంగారాన్ని చూసావు అని ఇలా ఖండిస్తే తను ముక్కలు ముక్కలుగా చేసి కాకులకు జల్లినట్టు జల్లాడండి. బన్నీ మీద ఎన్కౌంటర్ చేయాలి, బన్నీ అనే వ్యక్తిని. డబ్బు బంగారం అన్ని ఆశించాడు, సుఖాన్ని ఆశించాడు. మాకు ఈ ట్రాన్స్జెండర్ దీపుకి న్యాయం జరగాలి. ఇలాంటిది ఇదే మొదలు, ఇదే ఆఖరి, ఎక్కడా జరగలేదండి. తునిలో 2017లో జెస్సీ అనే తన వ్యక్తి మీద నక్కపల్లిలో అలాంటిదే జరిగింది. కానీ ఆ రోజు మాకెవరికి అవగాహన లేదు. మేము ఎంతమంది కొంచెం ట్రాన్స్జెండర్ కూడా లేరండి. ఆ రోజు 10 మందిమి, 5గురిమి, ఓ 15 మంది వరకు ఉంటాము. ఆ రోజు మాకు తెలియక మేము ముందుకు రాలేకపోయామండి. ఇలాంటిది ఇలాగే అప్పుడు మేము గుప్తమై ఉండి ఇలాంటిది అరికడితే ఇలాంటివి జరగకపోనేమో. తర్వాత ఓ 5 మంత్స్ బ్యాక్ ఒక బైక్ అది బస్సు యాక్సిడెంట్ లో ఒక ట్రాన్స్జెండర్ చనిపోయింది. ఆ రోజు మాకు న్యాయం జరగలేదు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయండి. యాసిడ్ పోసేస్తున్నారు, ఉరులు తీస్తున్నారు. కానీ ఇలాంటిది ఈ అనకాపల్లి జిల్లాలో అనకాపల్లిలో జరిగిందండి లేటెస్ట్ ఇది మొన్నగా. అందువల్ల ఇలాంటి వాడికి బన్నీకి ఉరి తీయాలి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే పోలీస్ వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అనకాపల్లిలో ట్రాన్స్ ఉమెన్స్ దీపు అయినా తనకి మన 17వ తారీఖున రీసెంట్లీ చాలా దారుణంగా హత్య చేసి అతి కిరాతకంగా ముక్క ముక్కలుగా చేసి ఎక్కడెక్కడో పడేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మేము చిన్నప్పటి నుంచి అమ్మానాన్నల ప్రేమ కోల్పోతాం, తల్లిదండ్రుల ప్రేమ తెలియదు, అన్నదమ్ముల ప్రేమ తెలియదు, అక్క చెల్లెల ప్రేమ మాకు తెలియదు. అలాంటిది మేము ఎక్కడో సమాజం మధ్య బతకలేక చిన్నప్పటి నుంచి చాలా అన్ని కోల్పోయి ఎక్కడెక్కడో వెళ్ళి బ్రతుకుతూ ఉంటాము. అలాగే మాకు ఈ మొత్తం అన్ని మేము అవయవాలు చేంజ్ చేసుకున్న తర్వాత ఎవరో ఒక అబ్బాయి పరిచయం అవుతాడు. ఈ ప్రేమ అంతా తన మీద మేము చూపించుకొని తనే మా సర్వస్వం అనుకొని ఎంతో అపురూపంగా మేము తను చూసుకుంటాం. అలా అంత ప్రేమ మేము చూపించినప్పుడు మా మీద ఇలాంటి అగత్యాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంత అగత్యాలు చేసి మమ్మల్ని ఇంత దారుణంగా ముక్క ముక్కలు చేసి ఎక్కడెక్కడో పడేయాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి? అలాగే ఎవరైనా సరే మా లైఫ్ లోకి రావాలనుకుంటే మేము ట్రాన్స్ ఉమెన్స్ అని తెలిసి వాళ్ళ ఇంట్లో ఒప్పించుకొని మా లైఫ్ లోకి రండి. అందుకని మీ అవసరాలకో, మీ ఆనందాలకో, మీ పడక సుఖాలకో మమ్మల్ని బలి చేయొద్దు. మమ్మల్ని బలి చేసి మీరు మీ ఎంజల్ కోసం మా లైఫ్ లోకి వస్తారు, కానీ తర్వాత ఆ లైఫ్ నాశనం అవి మావి. బన్నీకి ఉరి తీయాలి, బన్నీకి ఉరి తీయాలి, బన్నీకి ఉరి తీయాలి, ఉరి తీయాలి.
బన్నీకి బన్నీకి బన్నీకి. అందరికీ నమస్కారం అండి. మేము తుని ట్రాన్స్జెండర్స్ మాట్లాడుతున్నాము. అలాగే అనకాపల్లిలో జరిగిన హత్య కోసం మాకు న్యాయం కావాలి, వాడి కొరువు తీయాలని మా ట్రాన్స్జెండర్స్ మొత్తం ప్రతి జిల్లాకి ప్రతి రాష్ట్రంలో కూడా న్యాయం కోసం పోరాటం చేస్తున్నారు. మాకు న్యాయం కావాలని కోరుకున్నాం. మీడియా మిత్రులకి అలాగే ప్రభుత్వానికి పోలీస్ వాళ్ళకి కూడా అలాగే మాకు న్యాయం చేకూరుస్తారని కోరుకుంటున్నాం.
పోలీస్ వారికి.